ప్రభు రాకడలో కనబడుటకు నీవు సిద్ధమా? ప్రభు యేసును ఎదుర్కొనుటకు నీవు సంసిద్ధమా?
రక్షించబడిన తల్లిదండ్రులకు మరి జన్మించబోయే ముందే గర్భంలో ఉన్నప్పుడే ఆ తల్లిదండ్రులు అంటే ఆ తల్లి మందిరాన్ని తీసుకొచ్చుకుంటుంది. తర్వాత అలా తీసుకొచ్చుకొని డెలివరీ టైంకి డెలివరీ కూడా అయిద్ది ఆ తల్లి. అలా పిల్లోడు కూడా ఏమవుతుంటారు, ఒళ్ళో ఉండి మందిరానికి వస్తూ ఉంటాడు. అలానే మందిరాన్ని సన్నిధిలో పెరుగుతూనే ఉంటాడు. ఊహ వస్తుంటుంది అనమాట. అప్పుడు కూడా ఏం చేస్తుంటాడంటే ప్రైజ్ లాడ్ చెప్పాను కానీ ప్రైజ్ లాడ్ అంటాడు. బాగుంది బాగుంది సంతోషిస్తుంటారు. మళ్ళీ తర్వాత ఏమైంది, కొంచెం సండే స్కూల్ పిల్లలు నడిచే వయసులో సండే స్కూల్లో కూర్చోబెడితే యాక్షన్ సాంగ్ అవి ఇవి పాడుతూనే ఉంటారు, బాగానే ఉంటారు, బాగానే ఉంటారు. తర్వాత కొంచెం పెరుగుతుంటారు. ఇక 5th class okay Sunday school అల్లరి చిల్లరగా ఉంటా కూర్చుంటా ఉంటారు. ఏసునామంలో పాటలు పాడతారు. పాపం ఒప్పిస్తే ఏం చేస్తారు, ఒప్పించినందుకు ఒప్పుకుంటారు. తర్వాత కొంచెం పెరిగి కొంచెం పెరిగి 10th క్లాస్కు రాగానే ఏమవుతుంటారు, ఒళ్ళు బద్ధకం వేసిద్ది. ఏమేసిద్ది? ఎందుకంటే వయసు పెరిగేటప్పుడు లోకంలో ఉన్నటువంటివి ఆ లోక విధానాలు, లోకంలో ఉన్నటువంటి పాప విధానాలు ఆకర్షణీయంగా కనపడుతుంటాయి. కానీ అదే వయసులో ఏం చేయాలంటే తప్పనిసరిగా బైబిల్లో ఉంది, యవనస్తులు ఏమవుతారు, తప్పక, మామూలుగా తప్పక తొట్టిల్లుతారు. మీకు అర్థమవటానికి చెప్తానన్నమాట. ఒకసారి యెషయా గ్రంథం 40 అధ్యాయానికి వచ్చేయండి. యెషయా గ్రంథం 40 అధ్యాయానికి వచ్చేయండి. చెప్పబోయే ముందు ఈ మాట దేవుడు చెప్పిస్తున్నాడు. ఇది కూడా యెషయా గ్రంథం 40 అధ్యాయం చూడండి ఒకసారి. 40 ఇది 30వ వచనం, 30వ వచనం చదవండి. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు అంటే తొట్టిల్లుతారు కనుక తొట్టిల్లుతున్నాను అనాలా? అంటే తొట్టిల్లే వయసు అది, తప్పక తొట్టిల్లుతారు. ఆ టైంలో ఏం చేయాలి? ఆ టైంలో ఏం చేయాలి? ఏం చేయాలి? రక్షణ పొందినటువంటి వారిని వదిలిపెట్టకూడదు. ఏం చేయకూడదు? పరిచర్య చేసేవారిని వదిలిపెట్టకూడదు. ఇదేంటన్నా దేవుణ్ణి కదా అంటే, అవును, నువ్వు రక్షణ పొందాలంటే ఏం చేయాలి? రక్షణ పొందిన వారిని, దేవుని పరిచర్య చేసేవారిని, వారిని వెంబడిస్తూ ఉండాలన్నమాట.
ఏం చేయాలి యవనస్తులు? అప్పుడు రక్షణ పొందలేదు. సండే స్కూలు ప్రైజులు అంటారు, వందనాలు అంటారు, సేవకులు అంటారు, అంకులు అంటారు, ఆంటీ అంటారు, తిరుగుతుంటారు. కానీ యవ్వన కాలం రాగానే జాగ్రత్త, ఈ శరీరతత్వం ఉప్పొంగుతూ ఉంటుంది అన్నమాట. ఆ టైంలో ఏం చేయాలి? సేవకులు చెప్పే పనులు, సేవకురాలు చెప్పే పనులు, మందిరాల్లో ఏమైనా పని చెప్తున్నా కానీ, అర్థమైందా? ఆ పరిచర్య, ఆ స్కూల్కి వెళ్ళొచ్చాక, ఆ కాలేజీకి వెళ్ళొచ్చిన తర్వాత మందిరానికి వస్తూ ఉండాలి. మందిరాన్ని, రక్షించబడిన వారిని, పరిచర్య చేసేవారిని విడిచిపెట్టకూడదు. అది వారిని వెంబడించాలి. దేవుణ్ణి కదా వెంబడించాలంటే దేవుణ్ణి వెంబడించడానికి, దేవుణ్ణి చూపించడానికి వారు మార్గదర్శులుగా ఉంటారన్నమాట. వాళ్ళు మార్గదర్శులుగా ఉంటారు. మీరు చూడండి, బైబిల్లో దేవుణ్ణి అలాంటి అనుభవాలు పోయేవారిని, సాక్షార్థంగా వెళ్ళేవారిని, యవనస్తుల్ని వెంబడించమని ఎక్కడుంది చూడండి. 2 తిమోతి 2వ అధ్యాయము, 2 తిమోతి 2వ అధ్యాయం చూడండి ఒకసారి, 22వ వచనం. యెషయా కీర్తన 144 ఇలా పట్టుకోండి. 2 తిమోతి 2వ అధ్యాయం 24వ వచనం, క్షమించండి, 22వ వచనం చదవండి. నీవు యవనేచ్ఛల నుండి పారిపోమ్ము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. ప్రార్థన చేయవారితో. చూసా, విశ్వాసులు ఏం చేస్తుంటారు? ప్రార్థన చేస్తుంటారు. వారు ఆయా రీతులుగా సంఘాలు అంటే మందిరాలు పరిచర్య చేస్తుంటారు. ఏం చేయాలి తెలుసా? యవన కాలంలో 13 సంవత్సరాలు వస్తున్నాయి ఇక, అర్థమైందా? 10th క్లాసే చదవవసరం లేదు. టీనేజ్ రాగానే జాగ్రత్త. అప్పుడు దాకా తిరగటం మందిరాల చుట్టూ కాదు. యవన కాలం రాగానే, యవన కాలం వస్తుంది, అదే కంటిన్యూషన్ చేయాలి. సైతాన్ ఏం చేస్తాడు? యవన కాలాన్ని వాడుకుంటాడనమాట. యవన కాలం రావటం ఎడబాసే విధమైనటువంటి చూపులు, మాటలు, ఆలోచనలు, తలంపులు పెట్టాలని చూస్తుంటాడు. కనుక దేవుడు వాక్యం ద్వారా మాట్లాడిస్తుంటాడు, వాక్యం ద్వారా మాట్లాడిస్తుంటాడు. చూడండి, ప్రార్థన చేసేవారిని, వారు ప్రార్థన చేసుకోవడానికి కూర్చున్నారు, ప్రార్థించడానికి మందిరానికి వచ్చారు. వారి వెంట బైబిల్ పట్టుకుని యవనస్తులు రావటమే. చిన్నపిల్లలు, పెరిగే పిల్లలు, సండే స్కూల్ పిల్లలు కాస్త యవనస్తులు అయిపోతున్నారు. బైబిల్ పట్టుకుని రావాలి. మా నాన్న మందిరికి వెళ్ళాడులే, మా అమ్మ మందిరికి వెళ్ళిందిలే, అర్థమైందా? మా తాతయ్య వెళ్ళాడులే, మేము ఇప్పుడు వెళ్ళిపోయినా ఏం కాదులే, మాకు చాలా హోంవర్క్ ఉంది. ఏ వర్కు? ఏ వర్కు? హోంవర్క్. ఈ హోంవర్క్ మందిరం వర్క్గా ఉంటుంది మరి, అర్థమవుతుందా? ఎంత హోంవర్క్ ఉన్నా కానీ మందిరానికి వస్తూ ఉండాలన్నమాట. పరిచర్య చేసేవారిని విశ్వాసం వెంబడించాలన్నమాట.
వాళ్ళని గమనించాలన్నమాట. అవన్నీ నువ్వు గమనిస్తూ ఉండేటప్పుడు ఒకరోజు నీకు కూడా అనిపించింది, నా ఆలోచనలు ఎట్లా ఉండి, వాళ్ళ ఆలోచనలు ఎట్లా ఉండి, వాళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళు బైబిల్ చదువుకుంటున్నారు, ప్రార్థన చేస్తా, ఇంకా దేవుని మాటలు మాట్లాడుతున్నారు, నేను ఇట్లా ఉన్నానేంటి, నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, బైబిల్ చదువుకోలేకపోతున్నాను, ఇతరులకు దేవుని మాటలు చెప్పలేకపోతున్నాను, వారికి నాకు తేడా ఏంటని ఇలాంటి విషయాలు అర్థమవుతుంటాయి. ఓహో, వారు రక్షించబడినారు, నేనేం చేయలేదు, రక్షణ పొందలేదు. ఒకవేళ రక్షించబడినా కానీ యవన కాలం మాత్రం ఏం చేయాలి? సహవాసాన్ని, మందిర సహవాసాన్ని, ప్రజల పరిశుద్ధుల సహవాసాన్ని విడిచిపెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు దేవుడు శిరస్సు అయినటువంటి మరి ఆ సంఘములో అంగములుగా ఉన్నవాళ్ళు, సంఘంలో ఉన్న దేవుని ప్రజలతో కలిసిపోతూ ఉండాలన్నమాట యవనస్తులు. లేకపోతే వేరే దాంట్లో కలిసిపోతావు, దేంట్లో లోకంలో నాశనంలో కలిసిపోవటమే. తొలతూగుతూ ఉంటారు యవనస్తులు, రక్షణ పొందినా రక్షణ పొందకపోయినా. చూద్దాం, కొంతసేపు సెల్లే కదా అనిపించింది, ఏమైంది, నష్టపోతాం. కొద్దిసేపు అట్లా కూర్చొని వద్దాం, బజార్కి వెళ్ళి నలుగురితో వెళ్ళి మనం ఏం చెయ్యం, వాళ్ళు చేస్తుంటే చూద్దాం. లోకస్తుల మధ్య ఏం చేసుకోవాలంటే చంపుకుంటుండాలి వాటిని. మనం ఏం చేయాలి? ఆ కోరికలను, ఆలోచనల్ని చంపుకుంటుండాలి. రక్షించబడిన వాళ్ళైనా కానీ, రక్షణ పొందనోళ్ళైనా కానీ. అర్థమవుతుందా? 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు రాబోతున్నా కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు దాకా తలకాయలు ఊపుతారు అట్లా ఇట్లా. ఇక నుంచి ఏంటంటే ఇటు చెప్తాడు చూసే విధానాలు వచ్చే వయసు, జాగ్రత్త. ఇంకా తీక్షణ, ఇంకా ముందుకెళ్ళాలంటే ఈ వచనం గుర్తుపెట్టుకోవాలి. యెషయా గ్రంథంలో యవనస్తులు ఏమవుతారనుంది, తప్పక తొట్టిల్లుతారు. తప్పక, అమ్మో నేను యవనస్తున్నాను కదా, యవనస్తురాలను కదా, యవనస్తున్నాను కదా, తప్పక తొట్టిల్లుతారంట. తప్పక తొట్లు బైబిల్లో ఉంది. కనుక తొట్టిల్లుతాను ఒకసారి అనుకోవడానికి రాసిపెట్టలే మాట, అది ఎందుకు హెచ్చరికగా రాసి ఉందన్నమాట. తప్పక తొట్టిల్లుతారంటే నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా ఉండాలంటే ప్రార్థన చేసేవారిని నేను ఫాలో అవుతుండాలి, పరిచర్య చేసేవారిని ఫాలో అవుతుండాలి, ఇట్లాంటి ఆలోచనలు కలిగి ఉండాలి. వారు ఒకనాడేమవుతుంటారంటే రక్షణ పొందిన వాళ్ళు అయితే రక్షించబడతారు. ఏం చేస్తారు? తప్పక రక్షించబడతారు, రక్షించబడతారు. ఆ రక్షించబడిన వారి యొక్క సాక్ష్యం గమనిస్తుంటారు, వారి మాటలు వింటూ ఉంటారు, వీళ్ళని చూసుకుంటారు. ఒకసారి రక్షణ పొందిన వాళ్ళు అయితే, నేను చదువుకున్నా కానీ నా దగ్గర కొంచెం శక్తి ఓపికన్నా కానీ వాళ్ళకున్న రక్షణ నాకు లేదు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా దేవుడు ఆ విధంగా సంధించి వాళ్ళని, వాళ్ళు కూడా పశ్చాత్తాపడి మరి ఇలా చచ్చిపోతే నాకు నరకమే కదా అని వాళ్ళు తెలుసుకుని ఏమవుతారంటే యవనస్తులు దైవ చిత్తానుసారం దుఃఖంలోకి వెళ్ళిపోతారు.
దేవుడే దుఃఖ పెడుతుంటాడు, దేవుడే నలుపుతుంటాడు, దేవుడే మెత్తం చేస్తాడు. అన్ని తినటానికి, ఉండటానికి, ధరించడానికి ఉన్నా కానీ, చదువున్నా ఏమున్నా కానీ ఒంటరితనానికి గురవుతారు. ఒంటరితనానికి గురైన వాళ్ళు కాస్త నీ బ్రతికేందో చూసుకో ఒకసారి. నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు కదా విశ్వాసులతోటి, వాళ్ళంతా కళకళలాడుతున్నారు, నువ్వు ఎట్లా ఉన్నావు చూసుకో. నువ్వు కూడా వాళ్ళకిలాగా ఉండాలంటే, వాళ్ళలో ఉన్నటువంటి రక్షణానందం నీకు కూడా కలగాలంటే నువ్వు కూడా ప్రభువుని వారికిలాగా హృదయంలో చేర్చుకో అని ప్రభు మాట్లాడుతుంటాడు. అప్పుడు సాగిల పడతారు, దుఃఖముఖులు అవుతారు. దేవుని చిత్తములో వాళ్ళు ఏమవుతుంటారు? దుఃఖపడుతుంటారు. దుఃఖపడి మారు మనసుకు దారితీస్తుంది వాళ్ళ మనస్సాక్షి. పాపాలు ఒప్పుకుంటారు. అలా ఒప్పుకోవాలంటే మాత్రం రోడ్లమ్మటే, అర్థమైందా? ఏది గోలీకాయలు అట్లా అంతేనా? లేకపోతే అటు ఇటు తిరిగితే మారు మనసు రాదయ్యా. అటు ఇటు.